నమస్తే, welcome to our channel. అసలు వైసీపీ తీరుని ఏ విధంగా చూడాలి? మేమేమీ తప్పు చేయలేదు, మాకు న్యాయం జరగాలంటూ ఫస్ట్ కోర్టులను ఆశ్రయించడం, తర్వాత తాము వేసిన పిటిషన్ను ఉపసంహరించుకునే విధానాన్ని ఏ విధంగా చూడాలి? ఇప్పుడు ప్రస్తుతం వైవి సుబ్బారెడ్డి కల్తీ నెయ్యి కేసులో సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని ఏదైతే పిటిషన్ వేశారో ఆ పిటిషన్ను ఉపసంహరించుకున్నారు. మరి మొత్తానికి ఏం జరగబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ అంకన్ రావు గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
గతంలో వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో కూడా చూసాం సార్, ఇంకా వైసీపీ అధినేత అయినటువంటి జగన్మోహన్ రెడ్డి ముందు సిబిఐ విచారణ జరిపించాలంటూ, తర్వాత తాను అధికారంలోకి వచ్చిన తర్వాత సిబిఐ విచారణ అవసరం లేదని కూడా ఆయన చెప్పిన దాఖలాలు చూసాము. మరి ఇప్పుడు ఏదైతే కల్తీ నెయ్యి కేసులో వైవి సుబ్బారెడ్డి సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలన్నారో మరి ఆ పిటిషన్ ఉపసంహరించుకున్నారు. మరి వైసీపీ నేతల తీరుని ఏ విధంగా చూడాలంటారు? అసలు మేము ఏం తప్పు చేయలేదంటూ న్యాయస్థానాలను ఆశ్రయించడం, తర్వాత మళ్ళీ ఆ పిటిషన్లు ఏవైతే దాఖలు చేసుకుంటారో వాటిని ఉపసంహరించుకోవడాన్ని ఏ విధంగా చూడాలంటారు?
అంటే ఆయన బాబాయ్ గారు అయినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్యకు సంబంధించి రాజకీయ లబ్ధి కోసం ఆధిపత్య పోరులో జరిగిందనేది ఇప్పుడు మనకు అర్థమైపోతూ ఉంది. ఆ రోజు ఆ హత్యను అడ్డం పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ బాబు గారి మీద, ఆదినారాయణ రెడ్డి మీద, బీటెక్ రవి పేరు మీద దాన్ని ఆ రోజు నెట్టేసి పబ్బం గడుపుకున్నారు. నిజంగానే మంచి విజయం సాధించారు. ప్రజలు కూడా నిజమని నమ్మారు. అంటే ఆ పులివెందుల పరిసర ప్రాంతాలు నమ్మకపోయినా మిగిలిన వాళ్ళందరూ నమ్మారు. నమ్మి 151 స్థానాలు ఇచ్చారు. ఆ అంతటి ఘన విజయం సాధించడానికి అది కూడా ఒక కారణం అందుట్లో. కానీ అధికారంలోకి వచ్చారు. అప్పుడేంటి, వాస్తవంగా ప్రభుత్వం ఏదైనా బయట పెడుతుందేమో కాబట్టి కోర్టుకెళ్ళి గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. దాని గురించి మాట్లాడొద్దని చెప్పని, సిబిఐ విచారణ కావాలని చెప్పని ముందరకాళ్ళకి బంధం వేశారు. అందుకంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేదు, ఎన్నికల సంఘం చేతిలోకి వెళ్ళింది కాబట్టి ఇక అది అట్లానే కొనసాగింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళే ఉపసంహరించుకున్నారు. కారణం ఏంటంటే, ఇప్పుడు ఇన్ని విషయాలు బయటకు వచ్చిన తర్వాత, కళ్ళ ముందు కనపడుతున్నాయని చూసుకున్న తర్వాత, వాళ్ళ ప్రమేయం ఉందని చెప్పని విచారణ సంస్థలు నిగ్గుదేల్చిన తర్వాత ఈరోజు వాళ్ళు ఉపసంహరించుకోవడం జరిగింది. ఆ తర్వాత నయానా భయానా బెదిరించాలని ప్రయత్నం చేసినా కూడా సునీత గారు లొంగకపోబట్టి ఇన్ని విషయాలు ఈరోజు వెలుగు చూపినాయి. ఆమె చేస్తున్న పోరాట ఫలితమే నిస్సందేహంగా ఇదంతా కూడా. అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏమి లేదు. వాళ్ళు మసిపూసి మారేడుకాయలు చేయాలని హత్య చేస్తే గుండెపోటుగా ఎందుకు మాట్లాడారు? వాళ్ళేగా మాట్లాడింది, వాళ్ళే కదా చెప్పింది, వాళ్ళే కదా ప్రసారం చేసింది, వాళ్ళ ప్రసార మాధ్యమంలోనే కదా ఇన్ని విషయాలు వెలుగులో చూసింది. మరి తర్వాత ఆయన తీరిగ్గా వచ్చేసి, సహజంగానే ఏదైనా జరిగితే వెంటనే స్పందిస్తాడు. తీరిగ్గా వచ్చేసి సొంత బాబాయ్ గారు చనిపోతే తీరిగ్గా వచ్చేసి అప్పుడు సునీత గారు ఏదో అనుమానంగా ఉంది అని చెప్పి అన్న తర్వాతే కదా ఈ గాయాలు ఇవన్నీ బయటకు వచ్చింది. మరి అక్కడ ఉన్నటువంటి అవినాష్ రెడ్డి గాయాలకి కుట్లు ఎలా వేశారు, ఆ బ్యాండేజీలు ఎలా కట్టారు, ఆ రక్త మరకలు ఎందుకు తుడి చేయించారు? మరి అప్పటికి అతను రెండో పర్యాయం కదా లోక్సభ సభ్యుడిగా ఎన్నిక కాబోతున్నాడు, అప్పటికి ఇప్పుడు చేస్తూనే ఉన్నాడు కదా. మరి ఇవన్నీ చూసిన తర్వాత అతనికి ఏమీ తెలియకుండా ఇవన్నీ చేశాడా? ఇవన్నీ కూడా ఇప్పుడు విచారణ సంస్థలన్నీ వెలుగు చూపించినాయి. వాస్తవాలు ఏంటి, అతను అంతకుముందు ఆ అర్ధరాత్రి పూట కావచ్చు, అంతకుముందు రోజు కావచ్చు, ఎవరెవరితోటి మాట్లాడాడు, ఆ చనిపోయిన సంఘటనకు సంబంధించి ఎవరితోటి మాట్లాడాడు, అన్ని విషయాలు బయటకు వచ్చినాయి. మరి వేకుందానే జగన్మోహన్ రెడ్డికి తెలిసింది. మరి జగన్మోహన్ రెడ్డి కూడా వాళ్ళ బాబాయ్ హత్య చేసిన వాళ్ళని పట్టుకోకుండా వదిలేశాడు అంటే ఏమనుకోవాలి? విచారణ సంస్థ చేయాల్సిన పని లేదని చెప్పి ఎన్నికెళ్ళాడంటే ఏమనుకోవాలి? విచారణ సంస్థకు సహకరించకుండా ఎక్కడెక్కడ అడ్డంకులు కలగజేశాడంటే ఏమని అనుకోవాలి? కాబట్టి అది ఈరోజు స్పష్టంగా వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించి ఎవరి ప్రమేయం ఉంది, ఏంటి, ఇది అంతఃపురంలో జరిగిందే, బయట వాళ్ళకి ఏం ప్రమేయం లేదని ఇప్పుడు తెలిసిపోయింది. కాబట్టి ప్రజలు మన స్పష్టంగా అదే ప్రాంత ప్రజలు ఏ రోజైతే నెత్తిపెట్టుకున్నారో ఈరోజు పూర్తిగా తిరస్కరించడం కూడా జరిగింది. అక్కడ మద్యం కుంభకోణం గురించి కూడా వస్తున్నాయి, బయటకు వస్తున్నాయి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించింది నెయ్యిలో కల్తీ జరిగింది. ఇది నెయ్యిలో కల్తీ జరిగిందనే దాని గురించి కాదు, హిందువుల మనోభావాలతోటి ఆటలాడుకున్నారు. ఇది గమనించుకోవాలి. హిందువుల మనోభావాలతోటి ప్రపంచంలో ఇంత ధార్మిక సంస్థ ఎక్కడా లేదు. ఇంతమంది, ఇన్ని లక్షల మంది రోజు కనీసం 60,000 మంది తక్కువ కాకుండా వచ్చి ఆ దేవదేవుని దర్శించుకునే స్థలం ఇంకెక్కడా కూడా లేదు. మరి ఇలాంటి దాని మీద వాళ్ళు కన్నుబడి, ఆస్తుల మీద కన్నుబడి ఇక్కడ అన్యమతస్తుల్ని ప్రవేశపెట్టేసి హిందూ మతస్థులను రాకుండా చేసేసి తిరుమల తిరుపతి స్థానాన్ని వాళ్ళే స్వాధీనం చేసుకొని ఆస్తుల్ని కైంకర్యం చేయాలనే దుర్బుద్ధితో చేసినటువంటి ప్రణాళిక. ఈరోజు దాన్ని మొట్టమొదట వైవి సుబ్బారెడ్డి ఉన్న 4 సంవత్సరాలు, ఆ తర్వాత వచ్చిన కరుణాకర్ రెడ్డి దీంట్లో కుంభకోణంలో భాగస్వాములని చెప్పని ఎప్పుడైతే ఈ విచారణ సంస్థలు మొదలుపెట్టినాయో ఇలా కోసాలు కదిలిపోతున్నాయి అనే అనుమానం వచ్చేసి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. మరి ఇప్పుడు ఏ కారణంతో దాన్ని వెనక్కి తీసుకుంటున్నారు? వాళ్ళు నిర్దోషులని ఏమైనా చెప్పారా? లేకపోతే విచారణ సంస్థ ఏమైనా దాంట్లో ఏమీ లోపం లేదని చెప్పిందా? లేదు కదా. అసలు అది నెయ్యే కాదు, దాంట్లో వేరే రకాల రసాయనికాలు కలిపి ఆ విధంగా తయారు చేశారు. ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానమే కాదు, మిగిలిన అన్ని గుళల్లో కూడా దీన్నే పంపించారని చెప్పని ఇప్పుడు నివేదికలు అందుతానే ఉన్నాయి కదా. అంటే ఏ విధంగా చేయాలనుకున్నారు? కరుణాకర్ రెడ్డి చాలా స్పష్టంగా ఈరోజు కాదు, 2004 నుంచి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచి తిరుమల తిరుపతి దేవస్థానం మీద కుట్రలు కుతంత్రాలు జరుగుతూనే ఉన్నాయి. ఆ రోజు ఇదే కరుణాకర్ రెడ్డి రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ దేవాలయానికి ఇట్లానే వ్యవహరించాడు. మళ్ళీ ఈ చివరిలో సంవత్సరం ఆయన వ్యవహరించాడు. పచ్చిగా అక్కడ ఏం జరిగిందనేది న్యాయ విచారణ సంస్థలు అన్నీ బయటకు వచ్చిన తర్వాత కూడా ఇంకా అబద్ధాలు ఆడటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్నాయి కాబట్టి న్యాయస్థానం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని రేపు ఏమి తీర్పు ఇవ్వబోతుంది అనేది మనం అయితే చూడాలి. ఒకటి మాత్రం పచ్చి నిజం, తిరుమల తిరుపతిని అపవిత్రం చేయాలని, భక్తుల్ని రానియకుండా చేయాలని, ఆస్తుల్ని కొండగొట్టాలని వాళ్ళు వాణి ట్రస్ట్ అని చెప్పని ఏర్పాటు చేశారు కదా. 10,500 రూపాయలు ప్రతిరోజు దర్శనానికి, ప్రత్యేకమైన దర్శనాలు అంటూ అని చెప్పి అమ్ముకున్నారు కదా. 10,000 రూపాయలు వాళ్ళకి, 500 రూపాయలు తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఆ 10,000 రూపాయలు గుళ్ళు కడుతున్నామని అయ్యి అని చెప్పని చెప్పారు. మరి ఇప్పటి వరకు ఏం కట్టారు, ఎంత వచ్చినాయి, లెక్కలు ఏమైనా ఉన్నాయా? ఇవన్నీ కూడా అతని హయాంలో జరిగినాయి కాబట్టి వైవి సుబ్బారెడ్డి, మీరు ఇందా ప్రారంభంలో చెప్పినట్టు వివేకానంద రెడ్డి గారి హత్యనైతే ఏ విధంగా వాళ్ళే చేసి ఇలా చేశారో, ఇప్పుడు దీంట్లో కూడా వాళ్ళందరి ప్రమేయం ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి కాబట్టి వాస్తవ విషయాలన్నీ బయటకు వస్తే ఇది అంతిమంగా ఇది ఎవరు చేయమన్నారు, ఏంటి, ఎవరి దగ్గరికి వెళ్ళి కూడా ఇవి కూడా బయటకు వస్తాయి అన్న అనుమానంతో ఇప్పుడు మద్యానికి సంబంధించినటువంటిది అందరూ కూడా లొంగిపోతున్నారు, అంటే అందరిని కూడా అదుపులో తీసుకున్నారు. విచారణ సంస్థలు చివరికి జగన్మోహన్ రెడ్డి పేరు బయటకు వస్తుంది కాబట్టి దాన్ని దృష్టి మళ్లించడం కోసం ఏమైనా ఇలా చేశారనే అనుమానం కూడా ఈరోజు కలుగుతూ ఉంది. దీనికి సంబంధించినటువంటి ఏఆర్ డైరీ, లేకపోతే బోలేబాబా డైరీ, లేదంటే వైష్ణవి డైరీ, ఈ మూడింటి ద్వారానే ఏఆర్ డైరీ వాళ్ళే కదా ఒప్పందం చేసుకుని తిరుమల తిరుపతి దేవస్థానానికి. సహజంగానే హిందువుల మనోభావాలను దెబ్బతీసే క్రమంలో భాగంగా తిరుమల దేవస్థానంలో పవిత్రతని లేకుండా చేయాలని చెప్పని, భక్తులు రాకుండా చేయాలని వాళ్ళు చేసినటువంటి పన్నాగాలన్నీ కూడా ఈరోజు విఫలమైనవి కాబట్టి, వాస్తవాలన్నీ బయటకు వస్తున్నాయి కాబట్టి ఈ విధంగా చేసి ఉంటారని, అయినా సరే వాళ్ళు వెనక్కి తీసుకోవడం అనేది ఒకటి మాత్రం ఆలోచించుకోవాల్సిన విషయమే. ఇందుట్లో మళ్ళీ ఏదో కారణం లేకుండా మాత్రం వాళ్ళైతే చేయరు. అది కూడా త్వరలోనే బయటకు వస్తుందైతే నేను భావిస్తున్నాను.
మరి మొత్తానికి ఈ తిరుమల కల్తీ నెయ్యి కేసులో వాస్తవాలన్నీ కూడా బయటకు వస్తున్నాయనో, లేదు అంటే లిక్కర్ స్కామ్ని డైవర్షన్ చేయడానికో ఈ పిటిషన్ ఉపసంహరించుకుని ఉండవచ్చు అని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
Thank you.